అహ్మదాబాద్ విమాన ప్రమాదం ప్రపంచం మొత్తం కుదిపేసింది. ఒక రెండు వందల డెబ్బై ఐదు మందిని చనిపోవడానికి కారణమైంది. మరి ఈ విమాన ప్రమాదం ఏ విధంగా జరిగింది, దీనికి కారణం ఏంటిది, అసలు ఎలా జరిగింది అనేది పూర్తి తెలుసుకుందాం. ఈ వీడియోని కంటిన్యూ చేసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. నేను మీ RAJUMASTER, మీరు చూస్తుంది Telugu heartbeat channel. Ahmedabad Sardar Vallabhbhai Patel international airport నుండి విమానం టేకాఫ్ అయిన ముప్పై సెకండ్లలోపు మేఘనీ నగర్ రెసిడెన్షియల్ ఏరియాలోని బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్లో డైనింగ్ హాల్పై కుప్పకూలింది. ఈ విమానం Air India flight A I one seven one. ఇది అహ్మదాబాద్ నుండి London Gatwick ఎయిర్పోర్ట్కి వెళ్తుంది. Boeing seven eight seven eight Dreamliner. ఇది రెండు వేల పదమూడులో తయారై రెండు వేల పద్నాలుగు ఎయిర్ ఇండియాకు డెలివర్ అయింది. ఈ విమానంలో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. దీంట్లో రెండు వందల ముప్పై ప్రయాణికులు, పన్నెండు మంది క్యూ సభ్యులు ఉన్నారు. నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, యాభై మూడు మంది బ్రిటిషర్లు, ఏడుగురు పోర్చుగీస్, ఒకరు కెనడియన్ దీంట్లో ప్రయాణించారు. అసలు విమాన ప్రమాద కారణం ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఈ విమానం మధ్యాహ్నం ఒకటి ముప్పై ఎనిమిదికి రన్వే ఇరవై మూడు నుండి టేకప్ చేసింది. ముప్పై సెకండ్లలో ఆరు వందల ఇరవై అడుగులు ఎత్తు, అంటే నూట తొంభై మీటర్లు చేరుకుంది. ఆ తర్వాత ఒక్కసారిగా దిగువకు దిగింది. నిమిషంకు నాలుగు వందల డెబ్బై అడుగులు డౌన్ అయింది. దీంట్లో ఉన్న పైలట్ కెప్టెన్ సుమిత్ సబర్వాల్, ఇతనికి ఎనిమిది వేల రెండు వందల గంటలు ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. టేకాఫ్ అయిన ఒక నిమిషం తర్వాత పైలట్ మేడే మేడే అని పూర్తి ఎమర్జెన్సీ సిగ్నల్ ఇచ్చాడు. దీంట్లో ఏమని చెప్పాడంటే, mayday mayday, no power, no thrust, ఈ విమానం పైకి లిఫ్ట్ కావడం లేదు అని పైలట్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఏడిస్తో కాంట్రాక్ట్ మొత్తం కోల్పోయింది. విమానం ఎత్తు కోల్పోయి నాలుగు వందల డెబ్బై అడుగుల నిమిషం వేగంతో కిందికి దిగింది. ఎయిర్పోర్ట్ నుండి రెండు కిలోమీటర్ దూరంలో మేఘానీ నగర్లోని B J medical college hostel dining hall పై ఒక్కసారి కుప్పకూలింది. దీంతో ఆ ఫ్లైట్ లో ఉన్న ఒక లక్ష ఇరవై ఐదు వేల లీటర్ల ఫ్యూయల్తో ఉన్న విమానం కూలి పెద్ద ఎత్తున మంటలు పొగలు చెలరేగాయి. హాస్టల్లో సుమారు అరవై నుంచి ఎనభై మంది ఉన్నారు. చాలా మంది తప్పించుకున్నారు, కానీ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది వరకు చనిపోయినట్టు మనకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మొత్తం ఈ విమానంలో రెండు వందల నలభై రెండు మంది ఉంటే రెండు వందల నలభై ఒక మంది మరణించారు. ఒకరు మాత్రమే బతికారు. అతని పేరు విశ్వకుమార్ రమేష్. ఈ విశ్వకుమార్ రమేష్ బతకడానికి కారణము, ఇతను ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర సీట్ లెవెన్ లెవెన్ ఏ దగ్గర కూర్చున్నాడు. ఒక్కసారి ఆ బిల్డింగ్ ని విమానం ఢీకొనడంతో విమానం ముక్కలైపోయింది. ముక్కలు కాగానే అక్కడ ఎమర్జెన్సీ డోర్ నుంచి ఈ విశ్వకుమార్ రమేష్ సీట్తో సహా ఎగిరి గ్రౌండ్ ఫ్లోర్ లో పడిపోయిండు. ఇతను స్పృహ కోల్పోవడం జరిగింది. తర్వాత ఒక నిమిషంలోనే మళ్ళీ లేచి వెళ్ళిపోయిండు. కానీ అతనికి కొన్ని దెబ్బలు మాత్రమే అయినాయి. ఈ విమానంలో ఉన్న రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒక మంది చనిపోయారు. వారితో పాటు గ్రౌండ్ లో కనీసం ఇరవై నాలుగు నుండి ముప్పై మూడు మంది మరణించారు. మొత్తం ఇప్పటి వరకు మనకు రెండు వందల డెబ్బై నాలుగు మంది చనిపోయారు. దీంతో పాటు మాజీ గుజరాత్ ముఖ్యమంత్రి VijayRupani, బీజే మెడికల్ కాలేజ్ విద్యార్థులు, స్థానికులు కూడా చాలా మంది చనిపోయారు. మరణించిన ప్రతి కుటుంబానికి ఎయిర్ ఇండియా వారు ఒక కోటి రూపాయలు పరిహారం ప్రకటించారు. మరి ఈ రెండు వందల డెబ్బై ఐదు మందికి చావు కారణమైన ఈ విమాన ప్రమాదము అసలు ప్రాబ్లం ఏంటిది, అంటే మనం ఇక్కడ ఆ బ్లాక్ బాక్స్లో ఉన్న ఇన్ఫర్మేషన్ వస్తే మనకు దీని కారణం అనేది తెలుస్తుంది. ఈ వీడియో ప్రకారం చూస్తే ఆ విమానం యొక్క రెండు ఇంజన్లు ఫెయిల్ కావడమే దీనికి కారణమని మనకు తెలుస్తుంది. మనకు బ్లాక్ బాక్స్లోని ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు దీనికి అసలు టెక్నికల్ ఇష్యూ, లేకపోతే పైలట్ ప్రాబ్లమా, లేకుంటే ఏదైనా బర్డ్ వచ్చి దాన్ని ఢీకొందా అనేది కూడా పూర్తిగా తెలియాల్సింది. టేకాఫ్ తీసుకున్న థర్టీ సెకండ్ లోపల దీని యొక్క నియంత్రణ కోల్పోయింది. ఒక టూ కిలోమీటర్స్ లోపల తర్వాత విమానం ప్రమాదానికి గురైంది. ఈ విమానం ప్రమాదం జరగడానికి ముఖ్య కారణం టెక్నికల్ ఇష్యూ, అంటే ఆ ఇంజన్ ఫెయిల్ కావడము, వీళ్ళు సర్వీసింగ్ సరిగ్గా చూడకపోవడము, ఇది కూడా ప్రమాదం కావచ్చు. ఇంతవరకు ప్రమాదానికి ముఖ్య సంఘటన ఏంటిదంటే ఒక లక్ష ఇరవై వేల లీటర్ల ఫ్యూయల్ ఉండడం వల్లే ఈ ప్రమాదం ఎక్కువ జరిగింది. లేకుంటే ఫ్యూయల్ అనేది తక్కువ ఉంటే ఇంత ప్రమాదం జరగకపోతుండే. ముఖ్య కారణం ఎందుకంటే చాలా అప్పుడే అహ్మదాబాద్ నుంచి లండన్ తీసుకున్నారు కాబట్టి ఈ ఒక లక్ష ఇరవై వేల ఫ్యూయల్ ఎక్కువగా నింపుకొని వెళ్ళడం జరగా ఈ ప్రమాదం ఎక్కువ జరిగింది. లేకుంటే ఒక ఆ బిల్డింగ్ గుద్దుకుంటే కాళ్ళు చేతిలో ఇరుగుతుండే కావచ్చు, ఇంత ఘోరంగా లేకుండా. చూశారు కదా, ఒక్కసారి చూడండి ఈ వీడియోలో ఒక్కొక్క శివాలు మొత్తం కాలి బూడిదైపోయింది. సరే, ఏదేమైనప్పటికీ ఎందుకంటే దీని మీద విచారణ జరిగి అసలు టెక్నికల్ ఇష్యూ జరిగిందా లేకపోతే ఏం జరిగిందా అనేది కూడా తెలుసుకోవాలి. దీనికి కారణమైన ఆ కంపెనీ మీద కానీ లేకుంటే ఇతర కారణాల వల్ల ఏదైనా జరిగితే వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. ఇలాంటి ప్రమాదాలు ఫ్యూచర్లో జరగదని మనం కోరుకుందాం. కానీ ప్రతి ఫ్లైట్ టేకప్ తీసుకునే ముందు దాన్ని ఖచ్చితంగా సర్వీసింగ్ చేసి అన్ని ఉందా లేదా అని, అన్ని విధాల టెక్నికల్గా కరెక్ట్ ఉందా లేదా అని చూసుకున్న తర్వాతనే ఒకసారి ఫ్లైట్ టేకప్ అయితే బాగుంటుండే. దీనిపై ఇంకా మరిన్ని కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Okay, bye.